పెద్దపల్లి జిల్లా రామగుండం నగర పాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజిమిల్ ఖాన్ పాల్గొన్నారు రామగుండం పారిశ్రామిక ప్రాంతంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి ప్రజావాణిలో ఫిర్యాదు చేసేందుకు జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు రద్దీ ఎక్కువగా ఉండటంతో కొంతసేపు తోపులాట జరగ్గా స్పందించిన జిల్లా కలెక్టర్ స్వయంగా వచ్చి ప్రతి ఒక్కరి ఫిర్యాదులు స్వీకరిస్తామన్నారు సాధారణ ఫిర్యాదుల పరిష్కారంతో అధికారులు తీరు సరిగ్గా లేదంటూ ఆయన మండిపడ్డారు కొంతమంది సిబ్బంది ఫిర్యాదుదారులతో అమర్యాదగా వ్యవహరిస్తున్న వారికి కలెక్టర్ వార్నింగ్ ఇచ్చారు ఫిర్యాదులు స్వీకరించడంతో పాటు పరిష్కారాన్ని కుర్చేయాలని వారం ఫిర్యాదుల విషయంలో రివ్యూ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు ప్రజావాణిలో ఫిర్యాదు చేసే సమస్యలను అధికారులతో కలిసి త్వరితగతిన పరిష్కరిస్తామని కలెక్టర్ ముజిమిల్ ఖాన్ హామీ ఇచ్చారు మన దగ్గర వచ్చిన సమస్యలన్నీ పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి కాగి కాగితాన్ని ఇటువంటి పంపించడం కాదని చాలా వరకు మీరు చేయండి చాలా అంశాలు చాలా బాగా పనిచేస్తున్నారు నేను అందరి గురించి అనట్లేదు కానీ ఒకసారి కాగితం పంపించేసి పరిష్కారం అయిందా లేదా నా పని కాదు అని అనుకోకండి పరిష్కారం అయ్యే వరకు వెంటపడండి కావాల్సింది సొల్యూషన్ ఇవ్వడం కావాల్సింది పేపర్ పుష్ చేయడం కాదు ఎవరండి లాస్ట్లో అక్కడ మనోళ్ళైనా ఓకే జాగ్రత్తగా అది గమనించండి రెండోది వచ్చింది సమయంలో అవ్వాలండి టైం కాకుండా పది పది సంవత్సరాల నుంచి సింపుల్ ఇష్యూస్ కూడా పోస్ట్ మనవి నేను చూస్తున్నాను అటువంటి రాకూడదు ఒక్క వారం నుంచి ఒక్క వారం మీ రిపోర్ట్ ఏముంటుంది పరిష్కారం అయిందా లేదా అడగడం జరుగుతుంది జాగ్రత్తగా వెంటపడండి టైం లైన్ లోపల అవ్వాలి ఒక కంప్లైంట్ వస్తే దాన్ని సాల్వ్ అయ్యే వరకు వన్ వీక్లో మీకు పూర్తి చేయడానికి మీ ప్లాన్ ఏంటనేది చూసుకోండి మూడోది దిస్ ఈజ్ మై రిక్వెస్ట్ ఇట్ ఇస్ నాట్ ఎన్ ఇన్స్ట్రక్షన్ అండ్ పబ్లిక్ మనం పబ్లిక్తో ఎలా డీల్ చేస్తున్నారు జాగ్రత్త పడండి ఐఎమ్ నాట్ హ్యాపీ విత్ కండక్ట్ ఆఫ్ సెవెరల్ ఆఫీసర్స్ ఇన్ యోర్ ఇంటరాక్షన్ విత్ పబ్లిక్ కో వస్తున్నారు తిప్పిస్తున్నారు అనవసరంగా వాళ్ళని ఇటువంటి తిప్పిస్తున్నారు కానీ పని అవ్వట్లేదు ఇది ఐఎన్ నాట్ ఆల్ రెడ్డిస్ ఇన్ అవర్ డిస్ట్రిక్ట్ అండి ఎవరికి చెప్తున్నాను మీకు తెలుసు జాగ్రత్త పడండి అందరి గురించి అనట్లేదు కానీ వచ్చినప్పుడు జాగ్రత్త కొంచెం కూర్చోపెట్టి గౌరవం ఇచ్చి పని ఎలా చేస్తారని మాట్లాడండి ఐఎమ్ నాట్ హ్యాపీ విత్ వే వి డీలింగ్ విత్ పబ్లిక్ ఇన్ సెవెరల్ ఆఫీసెస్ రెవెన్యూ అయితే ఏమి మున్సిపల్ అయితే ఏమి వివిధ శాఖల్లో ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మంది రిపీటెడ్గా మాట్లాడే పద్ధతి నచ్చట్లేదు నాకు చేసే పని నచ్చట్లేదు పరిష్కరించే పద్ధతి నచ్చట్లేదు దిస్ ఇస్ నాట్ అవర్ జాబ్ అండి విఆర్ ఇన్ పబ్లిక్ సర్వీస్ వీ హ్యావ్ టు రిమెంబర్ దిస్ ప్లీజ్ సర్వ్ ద పబ్లిక్ నేను ఇంతకన్నా గట్టిగానే కలెక్టర్ లాగా మీకు చెప్పలేనండి మా అనవసరంగా నా దగ్గర పబ్లిక్ వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ ఆఫీసర్ యాటిట్యూడ్ సరిగ్గా అసలు లేదు సార్ పరిష్కరించట్లేదు సార్ తిప్పిస్తున్నారు సార్ మళ్ళీ రండి మళ్ళీ రండి తిప్పిస్తున్నారు అంటే ఐ విల్ స్టార్టింగ్ యాక్షన్ అండి నా హు ఎవర్ ఈస్ హ్యావింగ్ దిస్ హ్యాబిట్ ప్లీజ్ రియలైజ్ దట్ ఇట్ ఇస్ అపర్చునిటీ ఫర్ అస్ టు సర్వ్ ద పబ్లిక్ ప్లీజ్ సర్వ్ ద పబ్లిక్ వాట్ ఎవర్ యుర్ పర్సనల్ ఇది ఐ విల్ నాట్ గెట్ ఇన్ ఆఫీస్ అవర్స్ లో మీరు నాకింత పని చేస్తున్నారు జిల్లా కింద పని చేస్తున్నారు అడ్మినిస్ట్రేషన్ కింద పని చేస్తున్నారు ఇట్ హ్యాస్ టు బీ అ సాఫ్ట్ అడ్మినిస్ట్రేషన్ సో ప్లీజ్ రిమెంబర్ దిస్